वंदे शुभुम उगुर वंदे जगद्कारण वंदे पन्न भूषण मृगधरम वंदे पशून पति वंदे सूर्यशाकिनयन वंदे मुकुंद प्रिम वंदे भक्तजनाश्रिय च वरदम वंदे शिव शंकर ओं श्री दुर्गामीश्वराभ्या अर्जुन वंदे जगदेकबीर ओम वं श्री राधाकृष्णाभ्या नम మనకి స్వామి అనగానే మనం భయపడతాం చాలా మందికి శని అర్ధాష్టమ అష్టమ ఏలినాటి శని సమయాలలో మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో మిగతా సమయాల్లో ఇబ్బంది పెట్టడేమో అనుకుంటారు కాదు అసలు అర్ధాష్టమం అష్టమం ఏలినాటి శనిలో ఇబ్బంది పెట్టడాలు కాదు ట్రైనింగ్ ఇస్తున్నాడు మీకు ఇప్పుడు మేము మా బంధువులు వచ్చారండి అని కోళ్ళను కోసేసి మేకలను కోసేసి వేసేసి భోజనాలు పెడతారు ఒక జీవిని చంపేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనం మానేస్తాం వచ్చినటువంటి చుట్టాలకి మనకు పాపం వస్తుంది మనం ఈ కోళ్ళని మేకలను కోయడం వల్ల అనేటటువంటి స్పృహ లేకుండా తెగిచ్చేసి బంధువులందరికీ కూడా వాళ్ళను సంతోష పెట్టడం కోసం మీరు కోళ్ళని మేకలు విందు భోజనాలు మంచి మందు కిందు పెడతారు కానీ మీకు ఏ ఏలినాని ప్రభావం వలనో అర్ధాష్టమ శ్రేణి ప్రభావం వలనో లేక అష్టమ శ్రని ప్రభావం వలన పెరాలిసిస్ వచ్చినా లేకపోతే పోలీస్ స్టేషన్లో పడినా కోర్టు కేసుల్లో వచ్చిన ఈ బంధువులు రారు అని చెప్పడమే ఈ ఏలినాడు శని సమయాల్లో ఈ శనీశ్వరుడు మీకు నేర్పించే గుణపాఠం మీ స్నేహితులతో మీరందరూ కూడా కాలేజీలకు డొమ్మలు కొట్టి పిల్లల సినిమాలకి అలాగే చదువుకోండిరా బాబు అని పంపిస్తే గర్ల్ ఫ్రెండ్స్ తో తిరగడాలు ఎక్కడ పడితే అక్కడికి గుళ్ళు గోపురాలు ఈ మధ్యన కొత్త బ్యాచ్లు తయారై ఇట్లా రకరకాలుగా వెళ్ళేటటువంటి వీళ్ళందరికీ కూడా ఈ స్నేహితులు నీకు అక్కడకు రారు అని చెప్పడమే శనేశ్వరుడు యొక్క డ్యూటీ ఈ సమయాల్లో మరి మిగతా టైముల్లో ఏమండి ఆ మాకు అర్ధాష్టమం లేదు అష్టమం లేదు ఏళ్ళ శని లేదు మిగతా టైములో శని ఇబ్బంది పెట్టడా అంటే ప్రతిసారి ఇబ్బంది పెడతాడు అలాగే ఆ ఇబ్బందిలో ఒక క్ర క్రమశిక్షణ నేర్పిస్తాడు మీరు ఎందుకంటే శనీశ్వరుని అంటారు మీరు అసలు మీరు చేసుకున్న కర్మకి ఫలితం ఇస్తాడు అంతే అంటే మీరు పూర్వ జన్మంలో జన్మ పరంపరలో ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తు వచ్చారు ఆ జన్మల్లో పాపాలు చేశారు ఇస్తున్నాడు కష్టాలు సుఖాలు చేశారు ఇస్తున్నాడు మంచి సుఖాలు ఇస్తున్నాడు శుభాలు చేస్తే మంచి పనులు చేస్తే అది అంతేగాని శనీశ్వరుణ్ణి ముట్టుకోకూడదు శనీశ్వరుడికి అభిషేకం చేసినప్పుడు అస్సలు ముట్టుకోవద్దు నెక్స్ట్ ప్రదక్షిణాలు చేసేటప్పుడు అవగ్రహాలను ముట్టుకోవద్దు తర్వాత ఈ యొక్క శనీశ్వరుడు కాళ్ళు గడిగేసుకోండి అభిషేకం చేసిన తర్వాత శనీశ్వరుడికి అక్కడ మందపల్లిలో అయితే ఇంకా దారుణంగా స్నానాలు చేసేసి నల్ల గుడ్డలు అక్కడే వదిలేసి నువ్వు వేసుకొచ్చిన ప్యాంటు షర్టు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం ఎవర్రా మీరంతా పండితులరా నా కొడకల్లారా ఇదిరా మీరు శనీశ్వరుడి గురించి చెప్పేది ప్రజలకు ఎలాగూ బుద్ధి లేదు పామరులకి చెప్పేటటువంటి మీకన్నా ఉండాలి కదా బుద్ధి అంటే మిమ్మల్ని గౌరవించాలా మిమ్మల్ని నేను ఇలా పనులు చేసి శనీశ్వరుడిని అవమానిస్తున్నారు శనీశ్వరుడు ఏమన్నా అంటరాని వాడు అనుకుంటున్నారా మీరు మీరు తప్పులు చేసి మీరు పోకు పనులు చేసి మీరు బథవ పనులు చేసి మీ కర్మలకు పెరాలసిస్ ఇస్తే శనిశ్వరుడు దేవుడు చేయలేదు ఏంట్రా దేవాలయాలకు వెళ్ళిపోతే అయిపోద్దా ఎవడెళ్ళమన్నాడు అసలు దేవాలయాలకు మిమ్మల్ని దేవాలయాలు ఎందుకు పెట్టారు మత ఐక్యత కోసం కుల ఐక్యత కోసం ఓ పంతులు గారు బతుకుతాడా బయట ఉన్న చెప్పులు స్టాండ్ వాళ్ళు బతుకుతారు షాపులు బతుకుతారు ఇందుకే పెట్టారు మీకు అంతే దాన్ని పండితుల డ్యూటీ అది ఏ చెప్పాలి అబ్బో గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేస్తే వైబ్రేషన్స్ వచ్చేస్తాయి షర్ట్ ఇప్పేసి మళ్ళీ ఎక్స్ట్రాలు షర్ట్ ఇప్పేసి ప్రదక్షిణాలు దాన్ని మేము కూడా నేను కూడా చెప్పాను కానీ ఏంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వచ్చేస్తాయి బాడీ పర్సీవ్ చేసుకుంటుంది బాడీ తీసుకుంటుంది నెగిటివ్ పోతుంది పాజిటివ్ వచ్చేస్తుంది చెప్తా అది డ్యూటీ అది అలాగే పంతులు డ్యూటీ పంతులు చేస్తాడు పంతులు బతుకుతాడు ఇక అమ్ము అమ్ముకునేటటువంటి వాళ్ళు బతుకుతారని పెడతారు దేవాలయాన్ని అక్కడికి వెళితే మీ డ్యూటీ మీరు చేయకుండా వాడు స్పెకిల్ ఏంటంటే స్పెషల్గా ఉండాలి యునిక్గా గా ఉండాలని శనీశ్వరుని ముట్టుకోకు శనీశ్వరుని అక్కడే బట్టలు వదిలేసాడు బట్రా మీరు మీకు వస్తుందా పక్షపాతం ఇలా చెప్తే సో బీ కేర్ఫుల్ వై ప్రీచింగ్ ఆల్ దిస్ నాన్ సెన్స్ ఏంట్రా శాస్త్రాలు శాస్త్రాలు ఎక్కడనే స్టోప్ సో ఈ విధంగా చేస్తే ఇటువంటి చెప్పిన వాళ్ళ వీళ్ళకే కాకుండా పాటించినటువంటి వాళ్ళకు కూడా మేము తప్పకుండా పీడిస్తాడు రౌరవాది నరకాలకు విసిరేయడం కాదు అసలు ఎక్కడ ఉండగానే చూపిస్తాడు శనిస్తడు శివుణ్ణి లెక్క చేయడు విష్ణువుని లెక్క చేయడు బ్రహ్మను లెక్క చేయలేదు అండ్ ఈ ఎదిరించి పడేశాడు అండ్ ఇట్ ఈస్ అన్ అటానమస్ ప్లానెట్ ముందే చెప్పాను నేను ఇండిపెండెంట్ ఫ ఇండిపెండెంట్ సంస్థ అది ఎలాగైతే ఒక ఏసీటిఈ ఒక యూజీసీ ఒక అటానమస్ బాడీస్ ఉన్నాయో ఇండిపెండెంట్ చార్జెస్ ఉన్నటువంటి బాడీస్ అది సో ఎప్పటికీ ఆయన ఆన్సరబుల్ కాదు శనీశ్వరుడు బ్రహ్మకి మిగతా గ్రహాలు నోరు మూసుకొని వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇవ్వాలా శనీశ్వరుడికి దర్ ఇస్ నో నెసిటీ ఈవెన్ నవగ్రహాల నాయకుడైనటువంటి రవి కూడా వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాల అండ్ శనీశ్వరుడు అంటే రిఫార్మేటివ్ ప్లానెట్ అండ్ హీ విల్ రిఫార్మ్ ద సొసైటీ హీ విల్ అమెండ్మెంట్ అమెండ్మెంట్ ప్లానెట్ అది బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కూడా వాళ్ళు పాత లాస్ రాసి ఇది అని అన్నప్పుడు నీకు దాన్ని అమెండ్ చేస్తాడు బలి చక్రవర్తి ప్రైడ్ దానాలు చేశాడు ప్రైడ్ అహంకారం వచ్చింది అది అప్పుడు ఏం చేశాడు విష్ణుమూర్తిలో దూరి ప్రైడ్ అనేటటువంటి దాని వల్ల గొప్ప నేను దానం చేస్తున్నాను చాలా మంది దానం చేస్తారు మంచిది అంతవరకు బాగుంది మీ పిల్లలకు చెప్పాల్సిన అవసరం ఏంటా ఇంటికెళ్ళి మీ ఫ్రెండ్స్ గొప్ప చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు మీరు నీ కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తు తెలియకూడదు దానికి దానం అంటారు గుప్తానం అంటే పేదవాడికి అన్నం పెట్టారు తిరుపతిలో హుండీలో మాత్రం వజ్ర ఏది కిరీటం వేసాడు లేకపోతే కట్టలేసాడు అంటాడు దేవస్థానం ఏం చేస్తుంది చెప్పుద్ది రా మళ్ళీ ఇంకొకటి వస్తాడని ప్రచారం చేసుకుంటారు దిస్ ఇస్ నాట్ ద బే ఏం పేద ప్రజలు కనపట్లేదా నీకు వికలాంగులు కనపట్లేదు కామము ఇది కలియుగం కామయుగం ఇది కల్తీ యుగం ఈథింగ్ అండ్ మేటింగ్ పాలసీ ఇది యానిమల్ లైఫ్ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుంచి వచ్చినటువంటి పర్ఫెక్ట్స్ యానిమల్ నే హ్యూమన్ బీయింగ్ అంటారు ఈటింగ్ అండ్ మీటింగ్ చేయకపోతే ఇంకేం చేస్తారు మరి కాబట్టి ఇవి చేస్తే లక్ష్మీదేవి రాదమ్మ కాబట్టి ఇలాంటివన్నీ కూడా ట్రిక్స్ ఉంటాయి ఎలా చేసుకోవాలి గురువు ఎందుకుంటాడు దత్తాత్రేయుడు ఎందుకున్నాడు లహరి మాసేడు ఎందుకున్నాడు మహాతాట బాబాజీ ఎందుకున్నాడు రజనీకాంత్ పిచ్చాడా ఎందుకు ప్రతిసారి సూపర్ స్టార్ అయ్యాడు ఎందుకు ప్రతి సంవత్సరం వెళ్ళి ఆ మహావత బాబాజీని కలిసి వస్తాడు గురువులను ఎందుకు కలుస్తారు ఆ దత్తావతార్ జగద్ద జగద్గురువు అయినటువంటి సుమ సరస్వతి లో వెళ్ళిపోతే మేము వెళ్ళామండి గానగాపూర్ కర్మలు తీసేస్తారండి అంత డివోషన్తో అంత అట్మోస్ట్ డివోషన్ తో అంత అట్మోస్ట్ డెడికేషన్ తో డెటర్మినేషన్ తో పేద ప్రజల గురువు అంటే గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు కార్లు వెళ్తావా నువ్వు చెప్పులు వేసుకుని వెళ్తావా నీ దర్భాలని ప్రకటించడానికి నువ్వు పట్టు చీరలు కట్టుకుని వెళ్తావా బంగారాలు మెళ్ళలో వేసుకుని వెళ్తావా ఇవి నువ్వు వెళ్ళి గురువు దగ్గర స్కూల్కి పంపించే స్కూల్కి ఇలాగే వెళ్తే రాణిస్తాం అనుకున్నావా యూనిఫార్మ్ అనేది ఎందుకు పెట్టామా సో యూనివర్సిటీస్ లో ఎందుకు నువ్వు టోరీన్స్ వస్తే రాణిస్తావా ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ వేస్తామా మాస్టర్లకి ఎదురు చెప్తే వేస్తామా ఇదే అంతే కాబట్టి తప్పకుండా ఏ రకంగా వెళ్తే ఈ ద్వాదశ జ్యోతిర్ రాశుల వారికి అందరికీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శనిగ్రహం యొక్క అనుగ్రహము మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అదేవిధంగా జగద్గురువైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు అంటే మాస్టర్స్ స్పిరిచువల్ మాస్టర్స్ వీళ్ళ యొక్క అనుగ్రహం వస్తుందో తద్వారా మాత్రమే నీకు సంపద ఆరోగ్యము ఐశ్వర్యము ఇలాంటివన్నీ కూడా వస్తాయి ఐశ్వర్యం అని అంటే అనగానే డబ్బు అని ఆరోగ్యం కూడా సో ఇటువంటివన్నీ తెలియాలి అంటే నువ్వు పర్ఫెక్ట్గా దేవాలయాలు గుంపులు గుంపులు కలిగి శక్తి శక్తిపీఠాలు చూసామండి అమెరికా నుంచి వచ్చామండి పద్దెనిమిది శక్తిపీఠాలు వెళ్ళామండి మానస సరోవరం వెళ్ళామండి మూడు లక్షల ఇరవై వేలు ఖర్చు పెట్టుకుని వెళ్ళామండి తర్వాత హిమాలయస్ వెళ్ళామండి కేదార్నాథ్ వెళ్ళామండి బద్రీనాథ్ వెళ్ళామండి కాశీ వెళ్ళామండి ఎన్ని వెళ్ళినా ఎన్ని పుష్కరాలకు వెళ్ళినా ఎన్ని కుంభమేళాలకు వెళ్ళినా నీ కర్మ జరిగిపోయిందా నీకు ఎందుకు కష్టాలు ఇంకా మిగిలి ఉన్నాయి తెలుసుకోండి గురువు యొక్క అనుగ్రహం కావాలి కాబట్టి వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ నేను ప్రొఫెసర్ డాక్టర్ ములగుడి సత్యనారాయణమూర్తిని ఒక అధర్మణ వేద పండితుడిని కాబట్టి అష్టాదశి శక్తి కూడా చిన్ననాటి నుంచి మా గురువులతో కళా పోషణ కళ కలబెట్టడానికి వెళ్ళాం కాబట్టి యాక్చువల్ ప్రాసెస్ ఉంటుంది గురువులు చెప్పిన ప్రకారం వెళ్ళాలి గురువు యొక్క అనుగ్రహం కోసం మనం పాటించాలి అరే నా పేరు కొడితే వేరే వాడు ఫోన్ నెంబర్ పెట్టేసుకుంటాడు ఒక దొంగ జ్యోతిష్యుడు నా పేరు పెడితే వేరే వాళ్ళ జ్యోతిషాలు సెంటర్లు వచ్చేలాగా భ్రమింపజేస్తారు వీళ్ళు రా పండితులు మీరు రా సెంటర్లు చెప్పేది సో ఇటు అందరికీ ప్రజలందరికీ కూడా మీరందరికీ నేను మనము చేసేది ఏంటంటే నా యుఎస్ఏ నెంబరు నా నెంబరు పర్సనల్ నెంబర్ రెండు కూడా ఈ స్క్రీన్ మీద డిస్ప్లే చేయడమైంది కేవలము వీటికి మాత్రమే మీరు రెస్పాండ్ అవ్వండి అండ్ మీరు చక్కగా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ యొక్క శాస్త్రాన్ని ఈ యొక్క ఫలితాలని ఈ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ముందు జ్యోతిషం ఫలితాలు కాదు మీకు జగద్గురువులను చూపిస్తున్నాను జగద్గురువు అయినటువంటి స్వామి వివేకానందుడు రామకృష్ణ ప్రమంస రమణ మహర్షి ప్రభాతరంజన్ సకార్ ఆనందమూర్తి పరమాంశ యోగానందలు వారు ఇటువంటి జగద్గురువుల యొక్క వాళ్ళని చూపిస్తున్నాం వాళ్ళ యొక్క కృప వల్లనే మాత్రమే మీకు కర్మలు పోతాయి అప్పుడు లక్ష్మి అనుగ్రహం వస్తుంది అండ్ శనిశ్వరుడి యొక్క పీడ పోతుంది అంతేగాని కేవలం మీరు లక్షల లక్షల హోమాలు చేయించుకొని కపట జ్యోతిష్కుల కపట మంత్రగాల కపట బ్రాహ్మణుల వలలో పడితే ఇప్పటికే మీకు అనుభవం అయి ఉంటుంది మీరు ఒక్కసారి గుండె మీద చేసుకొని చూసుకోండి మీరు అన్ని చేయించాం మా కష్టాలు ఇంకెందుకు ఉన్నాయని పరిశీలన చేసుకోండి జగద్గురువుల ఆశ్రయం పొందినటువంటి వాళ్ళ ఒకసారి కంపేర్ చేసుకోండి వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయి లేవు ఎందుకంటే గురువు కర్మని తీసేస్తారు సో తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము చెప్తున్నా ఈ యొక్క మీరు అందరూ కూడా నేను సంప్రదించవచ్చు భయపడక్కర్ల ఎలా అంటే క్లాస్ రూమ్ నేను కంట్రోల్ చేయాలి కాబట్టి ఒక ప్రొఫెసర్ని కాబట్టి నేను స్ట్రిక్ట్ గానే ఉంటాను ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు నిజంగా జీవితంలో ఎదగాలనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్ కాల్ వాట్సాప్ చేయండి అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేయాలి నాకు ఊరిన ఫోన్లు కొడితే ఎలా చెప్పండి నేను ఏమైతే వాట్సాప్ చేయండి లేదా అమెరికా కాల్లో మాట్లాడండి సో ఈ విధంగా ఈ పన్నెండు రాష్ట్రాల వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ యొక్క శనిగ్రహం అనుగ్రహము లక్ష్మీదేవి అనుగ్రహము గురువు యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో దాంతో పరిష్కారాలతో పాటు చెప్తున్నాను చూడండి తులారాశి ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి ఈ శనిగ్రహ ప్రభావము మహాలక్ష్మి అనుగ్రహము దత్తాత్రేస్వామి వారి యొక్క అనుగ్రహం వలన మనకి ఈ యొక్క సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడా అద్భుతంగా ఉండబోతోంది మొట్టమొదటగా మీకు ఎన్నో సంవత్సరాలుగా ఒక చోట ఉద్యోగం చేస్తున్నారు మీకు వయసు ఎక్కువైపోయిందని ప్రైవేట్ జాబుల్లో నుంచి మిమ్మల్ని తొలగించడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా కాస్త వర్క్ లోడ్ పెరగడము కాస్త పని అంతా కూడా అశాంతిగా ఉండడము పోలీక్స్ నాన్ కోఆపరేషన్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అయితే మీకు ఈ యొక్క గురుగ్రహ ప్రభావము మే పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి పాతగా మీ దగ్గర అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అప్పులు ఇచ్చేయడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి అలాగే ఈ రాశి వారందరూ కూడా మీకు కొత్త కొత్త బిల్డింగ్లు కట్టడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట అండ్ ఈ ఆదాయాల దగ్గరకు వచ్చేసరికి కొత్త ఉద్యోగాల్లో మీరు చేరాలి కొత్త మానే చేరాలంటే పాత మానేయాలి పానీయ మానేయాలంటే ధైర్యం కావాలి ఏమో గాపురం ఏమైపోతుందో జీతాలు రాకపోతే సంసారం ఏమైపోతుందని భయంతో మీరు ఉండడం అనేటటువంటి జరుగుతాయి అయితే అనుకోకుండా మీరు మీరు ఎలాగో మాట్లాడు కూడా గ్రహమే పీక్ ఇచ్చేస్తుంది జాబ్ కాబట్టి ఈ జాబులు పోయినాయి అని బాధపడవలసినటువంటి అవసరం లేదు అవన్నీ కూడా మీ మంచికే జరిగినాయి మీ కొత్త కంపెనీల్లో మీరు ఉద్యోగంలో చేరడానికి అధికంగా అవకాశాలు ఉన్నాయన్నమాట కాబట్టి ఈ రకంగా ఈ యొక్క తులారాశి వారు లాయర్లు చార్టెడ్ అకౌంటెంట్లు కాస్ట్ అకౌంటెంట్స్ ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మీకు ప్రమోషన్స్ రావడానికి అది అధికంగా ఆదాయం రావడానికి అవకాశాలు ఉన్నాయి ఆనరబుల్ జడ్జెస్ పోలీస్ ఆఫీసర్స్కి ఇన్కమ్ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో మీ అందరికీ కూడా అధిక ఆదాయము ఆ తర్వాత ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావడానికి కూడా ఉన్నాయి లేకపోతే అనేక రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి ఇబ్బందులు కూడా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి షుగర్ కొత్తగా అటాక్ అవ్వడానికి ఉన్నాయి అయితే ముందు లివర్ కి సంబంధించినటువంటి మాత్రలు టాబ్లెట్స్ లో కూడా వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ తులారాశి వారికి ఆ లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ అనేటటువంటిది బాగా పెరుగుతుంది అయితే రాహు ప్రభావం వలన మానసిక అశాంతి అనేటటువంటిది పెరుగుతుంది కాబట్టి రాహు జపం చేయండి రాహు సూత్రాలు చదవండి రాహు కిలోం భావ విన ఆవుపేట ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశమహావిద్యంలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మంత్రానుష్ఠానం చేసుకోవడం ద్వారా ఆ బగళాముఖిది మీకు బ్రహ్మాండంగా ఉంటుంది శుభమ